Hi, hello, namaste. Welcome to my channel Nutrilicious. Please subscribe. Thank you. Dear friends, ఈరోజు నేను మీకు మినప వడలు లేక మినప గారెలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు మనము శ్రావణ శుక్రవారం రోజున చేసుకునే గారెలు చేసుకుందామా మరి? ఇక్కడ చూస్తున్నారు కదండి, గారెలు ఎంత సాఫ్ట్గా, స్పాంజీగా, టెంప్టింగ్గా ఉన్నాయో. పిల్లలైతే మహా ఇష్టపడతారండి వీటిని తిని. సో ఆలస్యం చేయకుండా let's start. ముందుగా ఒక పావు కిలో పొట్టు లేని గుండు మినువులు తీసుకోవాలి. 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని మునిగే వరకు నీళ్లు పోసి 3 గంటలు నానబెట్టుకోవాలి. 3 గంటల తర్వాత పప్పుని ఇంకొకసారి కడిగి మిక్సీ జార్లో వేసుకోవాలి. పప్పు అంతా ఒక్కసారే రుబ్బుకుంటారో లేక 2 వాయిలుగా రుబ్బుకుంటారో పప్పు క్వాంటిటీ పైన డిపెండ్ అవుతుందండి. నేను పెద్ద మిక్సీ జార్లో ఒకేసారి వేసి రుబ్బుకుంటున్నానండి. జార్లో నానిన పప్పు వేసుకున్నాక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. 2 పచ్చిమిర్చిలు బాగా పెద్దవి కాబట్టి తుంచుకొని వేసుకున్నాను. అలాగే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇక్కడ మిగిలిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు పప్పు రుబ్బిన తర్వాత వేసుకోవాలి. గారెలకి క్రంచ్ ఇస్తాయండి అలా కలిపితే. కొద్దిగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని పప్పుని నీళ్లు వేయకుండా ముందు అలా ఒక నిమిషం పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు జాగ్రత్తగా కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని మళ్ళా గ్రైండ్ చేయాలి. 2-3 సార్లు తిప్పాక ఒకసారి చెక్ చేసుకొని మళ్ళా కొంచెం నీళ్లు పోసి గ్రైండ్ చేయాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, పప్పు చాలా మట్టుకు మెత్తగా అయ్యింది. ఇంకొక 2 సార్లు తిప్పితే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో సాఫ్ట్ అండ్ స్మూత్గా తయారైపోతుందండి. ఇంకా నేను నీళ్లు అస్సలు వేయనండి. ఉప్పు కూడా వేస్తాం కదండి, ఇంకా పల్చగా అవుతుంది. సో 2 టైమ్స్ అలానే తిప్పి ఆఫ్ చేస్తున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నా చేతిలో గారె షేప్ కూడా ఫామ్ అయింది. అంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందనమాట. ఇప్పుడు రెడీ అయిన గారెల పిండిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ పిండిలో చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలానే చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి తురిమిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకోవడం మాత్రం మర్చిపోకండి సుమా. లాస్ట్లో ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకొని రుబ్బు మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. నూనె బాగా కాగాక స్టవ్ మంట సిమ్లో పెట్టుకొని చెయ్యి నీళ్లతో తడుపుకొని చిన్న పిండి ముద్ద తీసుకొని చేతి వేళ్ళు పైన రౌండ్గా వత్తుకోవాలి. మధ్యలో ఒక చిన్న బెజ్జం పెట్టాలి. మరి పల్చగా వత్తుకోకండి, కాస్త మందంగానే వత్తుకొని నెమ్మదిగా చాలా జాగ్రత్తగా కాగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా వేస్తూ ఉండాలి. కడాయిని బట్టి ఒక ట్రిప్కి 4-5 గారెలు వేసుకోవాలి. స్టవ్ మంట ఇప్పుడు కాస్త పెంచుకోవాలి. మీడియం హై హీట్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు గారెలన్నీ వేయించి దోరగా వేగాక చట్రంతో స్ట్రైనర్లో తీసుకోవాలి. మీకు నేను రెండో వాయి కూడా నెమ్మదిగా వేసి చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ మంట సిమ్లో పెట్టుకోవాలి. గారెల పిండి ముద్ద తీసుకొని చేతిపైన చక్కగా కొద్దిగా మందంగానే ఒత్తుకొని మధ్యలో ఒక చిన్న బెజ్జం పెట్టుకొని అలా నెమ్మదిగా వేడి నూనెలో జారవిడచాలి.
వేసిన వెంటనే కదపకూడదండి. గారెలు అడుగు భాగం కొద్దిగా రంగు మారాక రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా దోరగా వేగాక చట్రంతో బయటకు తీసి స్ట్రైనర్లో వేసుకోవడమే. అలానే గారెలన్నీ కూడా వేయించుకొని తీసుకోవాలండి. నేను చేసిన సైజుని బట్టి నాకు పావు కిలో మినపప్పుకి ఒక 30 గారెలు అయితే అయ్యాయండి. వేడివేడి గారెలు నేను పల్లీలు అల్లం చట్నీతో సర్వ్ చేశానండి. రెండు అల్టిమేట్ కాంబినేషన్. ఇవి సాయంత్రానికి కూడా మెత్తగా దూదిల్లా ఉంటాయండి. ఈ విధంగా గారెల పప్పు మీరు జాగ్రత్తగా నీళ్లు పోసుకొని మిక్సీ రుబ్బుకుంటే గారెల టేస్ట్ అచ్చం వెట్ గ్రైండర్లో వేసి రుబ్బినట్టే ఉంటాయండి. మృదువుగా దూదుల్లా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, వరలక్ష్మి పూజకి వెంటనే చేసేయండి ఫ్రెండ్స్. చేసి ఎలా ఉన్నాయో కమెంట్ రూపంలో నా ఛానల్లో పెట్టండి. మీ ఫీడ్బ్యాక్ నాకు చాలా హెల్ప్ చేస్తుందండి. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ న్యూట్రిలిషియస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much for watching my video. Thank you.